అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించాలి అనంటే అద్భుతాలు జరగక్కర్లేదండి. మన దైనందిన జీవితంలో ప్రతి ఒక్కటి మనం మనస్ఫూర్తిగా స్వీకరించింది, అలానే మనం మరీ ఎదుర్కోలేని భగవంతుడికి అప్పచెప్పినవి సక్సెస్ అయినప్పుడు కూడా చాలా ఆనందం కలుగుతుంది కదండి. గత కొద్ది కాలంగా నేను ఒక సమస్య గురించి బాధపడుతూ ఉన్నాను అనమాట అండి. ఇక అది నా చేతిలో లేదు అని తెలిసిన తర్వాత వినాయక స్వామికి సంకటహర చతుర్థి రోజున ముడుపు కట్టి స్వామి చేతుల్లో నా సమస్యను పెట్టేశానండి. చాలా చక్కగా స్వామి నా సమస్య నుంచి బయట పెట్టారండి నన్ను. అదంతా ఆనందంగా మీతో షేర్ చేసుకోవటం కోసం అని చెప్పి ప్రత్యేకించి ఈ వీడియో చేస్తున్నాను అనమాట అండి. అంటే భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా మనం నమ్మాలే కానీ ఆయన మనకి చక్కని తోవ చూపిస్తాడండి. మన ఫ్యామిలీ అందరూ కూడాని ఆ ఒక్క విషయాన్ని మర్చిపోవద్దండి. భగవంతుడితో ఎప్పుడు బేరాలు ఆడటం కానీ బిజినెస్ చేయటం కానీ చేయొద్దు. పూర్తిగా భగవంతుడిని నమ్మి మన సమస్యని ఆయనకి అప్పచెప్పటం ఒక్కటే మనం చేయదగిన పనండి, అంతే. మన ఫ్యామిలీలో అందరూ పాత ఇల్లుని చూపించండి అమ్మా అని అంటూ ఉంటారు కదండి. ఇదిగోండి గుర్తుపట్టుంటారు మన పాత ఇల్లు ఆనంద నిలయానికి మనం రాకముందు ఇంట్లోనే ఉండేవాళ్ళం కదండి. ఈ ఇల్లు ప్రస్తుతం ఖాళీగా ఉన్నదనమాట అండి. ఈ మధ్య రెంట్కి ఇచ్చామన్నమాట. ఆ అంటే ముందు ఒకళ్ళకి ఇచ్చామండి, వాళ్ళు చెప్పకుండానే ఖాళీ చేశారు. ఆ ఇల్లు కూడా కొద్దిగా పాడు చేశారు. మళ్ళీ బాగులు అవన్నీ చేయించామన్నమాట. ఇప్పుడు ఒక ఆఫీస్కి ఇవ్వటం జరిగిందనమాట అండి. అయితే బయట షెడ్ ఉన్నది కదండి, అందులో చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా వెహికల్స్ అన్నీ తెచ్చి పెట్టేసుకుంటున్నారు. అది మాత్రం వాళ్ళు అడిగారు, వెహికల్స్ బయట వాళ్ళ ఎవరి ఉండకుండా చూడండి అంటే ఓకే అని చెప్పి అదంతా శుభ్రం చేయించి బాగు చేయించి తాడు కట్టించి ఉంచామన్నమాట అండి. అయినా ఇగో ఎవరో కారు తెచ్చి పెట్టారనమాట. ఎవరిదో కనుక్కుని చెప్పాలి, ఎందుకంటే ఆఫీస్ పెడితే వాళ్ళ వెహికల్సే ఉంటాయి కదా, అందువల్ల అనమాట అండి. ఎవరికి ఇచ్చాము ఏంటి అన్నదంతా వివరం నేను తర్వాత చెప్తానండి. ఆ మన పాత ఇల్లు మీకు గుర్తుండే ఉంటుందండి. ఇదేమో ఒక బెడ్రూము, ఎదర ఒక హాలు, కింద ఒక కిచెను, లోన్ నుంచి మెట్లు ఉంటాయి కదండి. ఇది డ్యూప్లెక్స్ హౌస్ అనమాట అండి. పైకి వెళ్తే పైన పెద్ద హాలు, ఒక పెద్ద బెడ్రూము, ఒక చిన్న బెడ్రూము ఉంటాయి అనమాట. అటాచ్డ్ బాత్రూమ్, కింద ఒక బాత్రూము, పైన ఒక బాత్రూము ఉంటుంది. నేను మన పాత ఇంట్లో ఈ ఫొటోసు, ఈ క్యాలికట్ ఫోటోలు ఇవన్నీ ఉంటాయి కదండి. మనం మెట్లు ఎక్కుతుంటే చాలా ఫొటోస్ ఉంటాయి, మీకు గుర్తుండి ఉంటుంది ఆ ఫొటోసు. అలానే లక్ష్మీ అమ్మవారి యాంటిక్ ఫోటో ఒకటి ఉంటుంది అనమాట అండి. ఇది ఎప్పుడో నూట పాతికేళ్ల క్రితం అనమాట అండి ఫోటోది. ఆ ఫోటో అవన్నీ అలానే ఉంచేసేసాను అనమాట అండి.
అట్లనే ఇదిగోండి రెండో వెంపు మెట్లు ఎక్కేటప్పుడు కూడా ఇక్కడ ఒక ఫైవ్ ఫొటోస్ ఉంటాయి. క్యాలికట్ ఫొటోస్ అనమాట. ఇవి నేను వైజాగ్లో చేయించానండి. ఇల్లు కొన్నప్పుడు, ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు చేయించిన ఫోటోలు అనమాట. అవన్నీ అలానే ఉంచాము. అట్లానే ఇదిగోండి పైన అంతా కూడాని ఒక హాలు, బాత్రూమ్కి రెండు వెంపులా డోర్స్ ఉంటాయి అనమాట. అంటే ఇది ఒక పెద్ద బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లోకి ఉంటుంది, హాల్లోకి కూడా ఒక డోర్ ఉంటుంది అనమాట అండి. అలానే కర్టెన్స్ అవన్నీ కూడా ఈవేళ వేయించాను అనమాట అండి. ఎందుకంటే ఎట్లానో ఈ ఇంటి ఉన్నాయి కదా, అవన్నీ ఉతికించి మళ్ళీ కర్టెన్స్ అన్నీ వేయించాను. అలానే డైనింగ్ టేబుల్ సెట్ అన్నీ కూడా ఇక్కడే ఉండిపోయినాయి అండి. వాటన్నిటికీ కూడా కవర్స్ ఉంటాయి. అవన్నీ కూడా వేయించడానికి వచ్చాను అనమాట అండి. మీ అందరికీ ఈ ఇల్లు అంటే చాలా ఇష్టం కదండి. మీకే కాదండి, నాకు కూడా చాలా ఇష్టం అండి. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత పిల్లలు బాగా చదువుకున్నారు, బాగా ఉద్యోగాలు వచ్చినాయి, మంచి సంబంధాలు కుదిరినాయి, మంచిగా పిల్లలు పుట్టారు, ఇట్లా అనమాట అండి. అంటే ఈ ఇంటితో నాకు చాలా అనుబంధం ఉన్నదనే చెప్పాలండి. మనం ఇప్పుడు ఆనంద నిలయం కట్టుకుని వెళ్ళాం కదా, అదేమో మా అత్తమామలు ఇచ్చిన ఆస్తి అనమాట అండి. ఆ ప్లేస్లో ఇల్లు కట్టుకున్నాం అనమాట. కాకపోతే ఇక్కడ అంతా బాగుంటుంది కానీ అండి, కొంచెం సౌండ్స్ ఎక్కువ వస్తాయండి. ఎందుకంటే ఇది రోడ్డు కదండి, బాగా వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి అనమాట. ఆటోలు తిరుగుతాయి, బళ్ళు తిరుగుతాయి అనమాట. ఆ సౌండ్స్ మాత్రం ఇంట్లోకి వినిపిస్తూ ఉంటాయి. పైగా ఇప్పుడు సిమెంట్ రోడ్డు వేసేసారు కదండి, ఇంకా అసలు వెహికల్స్ ఎక్కువైపోయినాయి అనమాట, స్పీడ్గా వెళ్ళిపోతూ ఉన్నాయి. అదే మన ఆనంద నిలయంలో అనుకోండి, ఏ సౌండ్ వినపడవండి, చాలా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. అది కోరుకునే అక్కడ ఇల్లు కట్టుకున్నాం అనమాట అండి. అలానే మనకి టెర్రస్ గార్డెన్ కూడా ఉన్నది ఇక్కడ. నేనున్నప్పుడు టెర్రస్ పైన ఒక మెట్లులాగా కట్టించి దానిపైన కూడా మొక్కలు అవి పెట్టాను కదండి. పైకి వెళ్ళి చూపిస్తాను ఉండండి. ఇప్పుడు అవన్నీ ఖాళీ చేసేసామండి. పైనుంచి చూస్తే మన ఆనంద నిలయం ఇంకా బాగా కనిపిస్తుందండి. ఓయ్ చూసారా? ఇగోండి ఇట్లా ఒక మూడు వరుసల మెట్లులాగా కట్టించి దీని నిండా టబ్లు అవి పెట్టి మొక్కలు పెంచేదాన్ని. ఇప్పుడు అవన్నీ తీసేసామన్నమాట అండి. ఎవరన్నా ఫ్యామిలీ వస్తే ఇవన్నీ కూడా మొక్కలు పెంచుకోవచ్చు అని అనుకున్నా, కానీ ఇప్పుడు ఆఫీసుకి తీసుకున్నారు. అట్లనే పైన ఒక షెడ్ కూడా ఉంటుంది. ఇదివరకు నేను ఇక్కడ సోఫా సెట్ ఒకటి వేసి ఉంచేదాన్ని. అట్లనే వాటర్ ట్యాంక్ కూడా చాలా పెద్ద ట్యాంక్ అనమాట అండి. ఒక వారం పది రోజులు మోటార్ వేయకపోయినా నో ప్రాబ్లం అనమాట. ఈ ఇల్లు చాలా ఫెసిలిటీస్ తోటి చాలా హ్యాపీగా కంపాక్ట్గా ఉండి చాలా కంఫర్ట్గా ఉండేదండి. అలానే ఇప్పుడు మనం ఆనంద నిలయం కట్టుకున్నాం కదండి. ఆనంద నిలయం కూడా నేను ఎంతో ఇష్టపడి కట్టుకున్నా. అంటే నాకు నచ్చిన అంశాలన్నీ చేర్చి చేకూర్చి కట్టుకున్నది ఆనంద నిలయం అనమాట. ఈ ఇల్లు అంటారా, ఇప్పుడు ఈ పాత ఇల్లు రెడీమేడ్గా ఉన్నదే మేము కొనుక్కున్నాం అనమాట అండి. బాగానే ఉంటుంది, కాకపోతే రోడ్డు మీద కాబట్టి ఓ విపరీతమైన సౌండ్స్ అన్నీ వినిపించేస్తూ ఉంటాయి అనమాట అండి.
కానీ ఈ ఇంట్లో ఉన్నప్పటి నుంచి ఆవులు మన ఇంటికి రావటం అలవాటండి. ఈ ఇంట్లో గృహప్రవేశం చేసినప్పుడు ఓంప్రదంగా ఆవును తీసుకొచ్చాం కదండి. ఆ మరుసటి రోజు నుంచే ఇక ఆవులు అలా రావటం రావటం ఇన్నేళ్ల నుంచి కూడా వస్తూనే ఉన్నాయండి. పైనంతా కూడా నేను ఆ చిన్న చిన్న మొక్కలు టబ్బుల్లో వీటన్నిటిల్లో పెట్టి బాగా పెంచేదాన్ని కదండి. మీ అందరికీ కూడా ఈ ఇల్లు అంటే చాలా ఇష్టం కదండి. ఏదైనా అంతే అండి, మనం ఎక్కడ ఉంటే అక్కడ ఇష్టపడుతూ ఉండాలి. నాకు కూడా చాలా ఇష్టం. ఎస్పెషల్లీ పూజా మందిరాన్ని అయితే చాలా బాగా ఉంచుకునేదాన్ని. ఇక్కడ చిన్నది కదండి, చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకుని అలంకారం చేసి బాగా పూజ అది చేసుకునేదాన్ని. కానీ నాకంటూ ఒక పెద్ద ఇల్లు కట్టుకోవాలని, అందులో నాకు కావాల్సిన అంటే ఒక గార్డెన్ ఉండాలని, అలానే వాటర్ హార్వెస్టింగ్ చెయ్యాలని, ఇట్లా రకరకాలు ఇవన్నీ ఉన్నాయి కదండి. అన్నిటికీ మించి నా ఇంటికి పశుపక్షాదులు అన్నీ రావాలని, అన్నిటికీ మించి బంధుగణం ఎవ్వరు వచ్చినా సరే హ్యాపీగా ఉండే విధంగా పెద్ద ఇల్లు కట్టుకోవాలని. నేను విశాలంగా ఇల్లు కట్టుకోవటమే కాదండి, పూజ గది కూడా విశాలంగా కట్టుకోవాలని, సూర్యకిరణాలన్నీ ఇంట్లోకి పడాలని, ఇవన్నీ ఏంటంటే నా ఒక ఇమాజినేషన్లో ఉండే అనమాట అండి. అది ఇన్నేళ్లకి సఫలీకృతమయ్యి ఆనంద నిలయం కట్టుకోవటం జరిగిందనమాట. అందుకనే ఆనంద నిలయం అంటే నాకు అంత ప్రేమ అనమాట అండి. ఆనంద నిలయం అని ఎందుకు పెట్టామంటే మీకు ఐడియా ఉండే ఉంటుందండి. మా వారి పేరు ఆనంద్ అండి. ఎప్పుడు అది మైండ్లో ఫిక్స్ అయ్యే ఉన్నాను అనమాట. ఇల్లు అంటూ కట్టుకోవటం జరిగితే అది ఆనంద నిలయం, ఆ ఇంటి పేరు అని ముందే ఫిక్స్ అయ్యి ఉన్నాను. అందుకనే మరో ఆలోచన లేకుండా ఆనంద నిలయం అని పేరు పెట్టేశామనుకోండి. ఈ ఇల్లు అంటే మరి మనం కట్టించుకోలేదు, రెడీమేడ్గా ఉన్నది కొనుక్కున్నాం కాబట్టి దీన్ని కూడా నాకు నచ్చినట్లుగా మలుచుకున్నాను అనుకోండి. చాలా బాగుంటుందండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అంటూ ఉంటారు. ముఖ్యంగా పూజా మందిరం, తులసి కోట ఇవి రెండు కూడా నేను నా స్వహస్తాలతో తయారు చేసుకున్నది అనమాట అండి. పూజా మందిరం ఒకళ్ళిద్దరు పెడుతూ ఉంటారు, పాత ఇంట్లోదే బాగున్నది ఇప్పుడు దానికన్నానని. అలా ఏముందండి, మనం కాలంతో పాటు మనం మారుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు పెద్ద పూజ గది కట్టించుకున్నాను, నాకు మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటున్నాను, అది వేరే విషయం. ఇక్కడేమో చిన్న పూజా మందిరం, అది కూడా చాలా బాగుండేదండి. అలానే తులసి కోటని ఎంతో ఇష్టంగా కట్టించుకున్నానండి. ఈ కృష్ణయ్య గొల్లపాములు ఈ కాన్సెప్ట్ అంతా నేను ఓన్గా క్రియేట్ చేసుకుని ఆ కొంచెం ప్లేస్లోనే తులసి కోటని కట్టించుకున్నాను. ప్రస్తుతం తులసమ్మ లేదనుకోండి. ఇది కూడా చాలా బాగుండేదన్నమాట. చానాళ్ళు ఖాళీగానే ఉంచేసామండి, ఎందుకంటే కొద్దిగా ఆలోచించి మంచి వాళ్ళకి ఇద్దాంలే అని చెప్పి. అలానే ఆ వినాయకుడికి ముడుపు కూడా కట్టానండి నేను ఈ ఇంటి గురించని. ఏదైనా అండి వినాయకుడికి ముడుపు కట్టాము అనంటే ఆయన టైం తీసుకున్నా సరే మంచి the best పంపిస్తారనమాట. ఇప్పుడు అలానే ఒక చక్కని ఆఫీస్ వాళ్ళు తీసుకున్నారు.
ఇదంతా చూసుకుంటుంటే నాకు హ్యాపీగా అనిపిస్తుందండి. ఈ ఇంట్లో ఎన్నో వీడియోస్ చేశాను కదండి. మనం ఉన్నప్పుడు ఇక్కడ రోడ్డు లేదండి, మీకు గుర్తుంది కదా, రోడ్డు అసలు బాగుండేది కాదు. ఇప్పుడు చూడండి చక్కగా బ్రహ్మాండమైన సిమెంట్ రోడ్డు వేసేశారు. కొంచెం వెహికల్స్ ఏమి పెట్టొద్దు అని చెప్పి తాడు కట్టి ఉంచామండి క్రాస్గా, అయినా సరే పెట్టేస్తూ ఉన్నారు. ఎవరో కనుక్కుని చెప్పాలన్నమాట, ఇట్లా ఇవి పెట్టొద్దండి అని. ఎందుకంటే ఆఫీస్ రెంట్కి తీసుకునే వాళ్ళు అడిగారు అనమాట, మా వెహికల్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ వెహికల్స్ ఏమీ పెట్టే వీలు లేకుండా కొద్దిగా అదొక్కటి మాత్రం చేసి పెట్టమని అడిగారు అనమాట అండి. బయట ఈ షెడ్లో మొత్తం ముగ్గులన్నీ వేసేసేదాన్ని కదండి. అలానే వర్షం వచ్చినప్పుడు గోవులన్నీ వచ్చి ఈ షెడ్లోనే పడుకుని ఉండేవి. అవన్నీ కూడా చూసుకుంటే హ్యాపీగా అనిపిస్తుందండి. అంటే మన లైఫ్ రకరకాలుగా మారుతూ ఉంటుంది కదండి, దాన్ని మనం ఎప్పుడూ కూడా స్వీకరిస్తూ ఉండాలండి. కాకపోతే బెటర్ లైఫ్గా మారుతుందా లేదా అన్నది మాత్రం మనం పరిగణలోకి తీసుకుంటే సరిపోతుందండి. ఇలా యువతలకు వచ్చి ఇల్లు చూసుకుంటూ ఉంటే నాకు చాలా ఆనందంగా అనిపించింది అనమాట అండి. ప్రతి సంవత్సరం కృష్ణాష్టమి వేడుకలకి ఉట్టి కొట్టే సంబరం మన ఇంటి ముందు చేస్తూ ఉంటారనమాట అండి. ఈ సంవత్సరం కృష్ణాష్టమి వేడుకలకి పూజ కూడా మన షెడ్లోనే వేశారనమాట, పూజ చేశారు. అది కూడా వీడియో పెట్టాను కదండి. ఇంకా ఈ రోజున మన కొత్తగా టెనెంట్స్గా వచ్చిన వాళ్ళకి ఇల్లు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం అనమాట అండి. ఆఫీస్కి ఇచ్చామని చెప్పాను కదా, వారికి వేళ ఇల్లు హ్యాండ్ ఓవర్ చేస్తున్నామని వచ్చామన్నమాట అండి. ఈ రోజుతో ఈ ఇంటి సమస్య తీరుతుంది అనమాట అండి. అదేంటండి మంచి ఇల్లే కదా సమస్య అంటారు అని ఎవరన్నా అనుకోవచ్చు. ఆస్తి ఉండగానే సరికాదండి, ఒక్కోసారి తలనొప్పులు కూడా ఉంటాయండి. ఈ ఇంట్లో నుంచి ఖాళీ చేసిన వాళ్ళు ఆల్ ఆఫ్ సడన్ ఖాళీ చేస్తున్నాము అని చెప్పేసి ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మళ్ళీ బాగులు చేయించాల్సి వచ్చింది. అయితే ఆ బయట షెడ్ ఉన్నది కదా, అందులో వెహికల్స్ అవి పెట్టుకోవటానికి వీలుగా ఉన్నది, నన్ను చుట్టుపక్కల ఎవరు రానివ్వట్లేదండి. <laughs> ఎంత అంటే వినాయకుడికి నేను ముడుపు కట్టానండి ఇల్లు గురించని, మంచి వాళ్ళని చూపించిన ఆయన అని చెప్పి వినాయకుడికి ముడుపు కట్టానండి. మధ్యలో పురుగు కూడా పట్టింది ఒకసారి, ఆ ముడుపు తీసి మళ్ళీ వేరే ముడుపు కట్టాను. ఇక ఇప్పుడు రెంట్కి ఇచ్చిన తర్వాత కుడుములోండి కూడా మనం వీడియో పెట్టాను కదండి. ఆ తీసుకున్న వారు కూడా ఆఫీస్కి తీసుకున్నారనమాట అండి. వారు కూడా మన ఫ్యామిలీ మెంబర్సే అండి. ఏవిఆర్ తెలుగు లాగ్స్ అని చెప్పి వారికి ఒక ఛానల్ కూడా ఉన్నది. మొదటిసారిగా మన ఇంటికి వచ్చినప్పుడు కూడా ఆయన నా కోసం అని చెప్పి పసుపు, కుంకుమ, గాజులు, చీర, జాకెట్ అన్నీ వాళ్ళ అమ్మగారు ఇమ్మన్నారటండి. అవన్నీ తీసుకుని వచ్చి ఇచ్చారనమాట. నాకు చాలా సంతోషంగా అనిపించింది. అలానే మన ఇల్లు కూడా బాగా నచ్చింది, ఆఫీస్ కోసం తీసుకున్నారనమాట అండి. ఇగో వీరేనా అనమాట అండి. వీరి పేరు అజయ్ అండి. వీరి ద్వారానే మనం ఆఫీస్కి ఇవ్వటం జరిగిందనమాట రెంట్కి. ఈరోజు హ్యాండ్ ఓవర్ చేశాం కదండి.
నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. వినాయక స్వామికి ముడుపు కట్టి నా సమస్యని స్వామికి అప్పచెప్పేశాను. ఆయనే చూసుకున్నారండి, అంతే. మన వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఒకళ్ళిద్దరు అడుగుతూ ఉంటారు, అమ్మ మేము కూడా ముడుపు కట్టాము, ఇంకా అవ్వలేదమ్మా పని అంటే, భగవంతుడితో మనం ఏమేం బేరాలు ఆడలేం కదండి. మన సమస్యని ఆయనకి అప్పచెప్పాం, ఆయన చూసుకుంటారు. అలానే నాకు కూడా ఇల్లు కొద్ది నెలలు మరి ఖాళీగా ఉన్నది, పర్వాలేదు, భగవంతుడి మీద భారం వేసి వదిలేశాను కదండి. ఇప్పుడు చక్కగా ఒక మంచి ఆఫీస్కి ఇవ్వటం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంతా వినాయక స్వామి దయ అండి, అంతే. ఇలాగా సాయంత్రం వినాయక స్వామి గురించి బాగా మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట అండి. ఇంతలోకి మా వారి స్నేహితులు బుజ్జి గారు వినాయక స్వామి వ్రతకల్పం అన్న వెండి పుస్తకం, అలానే గుళ్ళో ఉత్సవాలు జరుగుతున్నాయి అన్నమాట అండి. వినాయక స్వామి గుళ్ళో వినాయక చవితి ఉత్సవాలు ఆహ్వాన పత్రం ఇవి తీసుకుని వచ్చారు అనమాట అండి. ఇదిగోండి ఇది అనమాట వినాయక వ్రతకల్పము. అలానే గణపతికి ఆ యాభై ఏడవ గణపతి నవరాత్రుల మహోత్సవాలు అని చెప్పి ఇచ్చారనమాట వరసిద్ధి వినాయక స్వామి వారిది పుస్తకము. అలానే ఇదిగోండి ఇది చూడండి ఎంత బాగుందో, ఇది ఒక గ్లాస్ లాగా ఉంది, బాగుంది, ఇలా ఉంది. ఓహో, సిల్వర్ది అనమాట అండి. ఎంత బాగుందో చూడండి వినాయక వ్రత కల్పం. ఇప్పుడంతా ఇట్లా వెండి వస్తున్నాయి కదా, వెండి ప్లేట్లాగా ఇది అనమాట అండి. ఇది ఎప్పటికీ చక్కగా చెక్కు చెదరకుండా ఉంటుందండి, దాచుకోవచ్చు మనం. ప్రతి వినాయక స్వామి పూజకి మనం చక్కగా వాడచ్చు. ఈరోజు వినాయక స్వామి గురించి మనసులో ఎక్కువ తలుచుకుంటూ ఉన్నాను అనమాట అండి. సంకటహర చతుర్థికి ముడుపు కట్టాను, చక్కగా స్వామి నా సమస్యను తీర్చారని చాలా సంతోషంగా అనిపించింది. అలానే ఈరోజే గణపతి స్వామి పుస్తకం వ్రతకల్పం పుస్తకం రావటం కూడా నాకు ఇంకా సంతోషంగా అనిపించిందండి. ఇలా లింక్ చేసుకున్నప్పుడు ఇంకా హ్యాపీనెస్ పెరుగుద్దండి. ఏమండి, అన్ని సంతోషాలు ఉంటాయి అని కూడా చెప్పలేము. అన్నీ ఉంటాయండి, సంతోషాలు ఉంటాయి, విసుగులు, బాధలు, భరించలేని బాధలు ఇలాంటివి కూడా ఉంటాయి. అన్నిటిని ఎదుర్కోవాలండి. అన్నిటికీ భగవంతుడి మీద భారం వేసేయటమే నాకు తెలిసిన విషయం అండి. అది ఎటువంటి సమస్య అయినా సరే వీలైనంత మటుకు ఫైట్ చేస్తూ ఉంటాం. ఇంకా మన చేతిలో లేదు అని అనుకున్నప్పుడు భగవంతుడికి అప్పచెప్పటం ఒక్కటే మార్గం అండి. మన ఫ్యామిలీలో ఎవరన్నా సరే ఏదన్నా మనసులో సంకల్పించుకున్న పని అవలేదు ఇట్లా అనుకుంటే మాత్రం ఒకసారి గణపతి స్వామికి సంకటహర చతుర్థి రోజున ముడుపు కట్టండి, స్వామి భుజాల మీద వేసేయండి. ఆ మీ సమస్య చక్కగా తీరిపోతుందండి. అలా అని చెప్పి నేను ఈవేళ సమస్యని స్వామి చేతిలో పెట్టాను, రేపే నాకు సమస్య తీరిపోవాలి అని మాత్రం అనుకోకండి. భగవంతుడితో మనం ఎప్పుడూ బేరసారాలు, బిజినెస్లు చేయకూడదు, ఆటలు ఆడకూడదండి.
పూర్తిగా భగవంతుణ్ణి నమ్మితే అందులో ఆనందం తెలుస్తూ ఉంటుందండి. నేను అది నా వీడియోలో మీ అందరికీ చెప్పాలని తాపత్రయపడుతూ ఉంటాను అనమాట. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి, మన దైనందిన జీవితంలో సంతోషాన్ని వెతుక్కుంటూ ఉండాలి అనేది నా లెక్కండి.
పైకెక్కి చూద్దామా ఉన్నాయేమో.
ఇక ఈ రోజుకైతే ఇదేనండి.
ఎగిరిపోతాయి ఇంకా.
మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.